హలో, నేను మీ CS Rao. Vallabhaneni Vamsi Gannavaram మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం విజయవాడ జైల్లో ఉన్నారు. అయినప్పటికీ ఆయన మాట తీరులో కానీ ఆయన వ్యవహార శైలిలో కానీ ఏమాత్రం మార్పు లేదు. పైగా ఒకవేళ పోలీస్ కస్టడీకి ఇచ్చినప్పటికీ తాను ఏమీ చెప్పను, చెప్పాల్సింది ఏమీ లేదు అని అంటూ ఒక అఫిడవిట్ని కోర్టుకి ఇవ్వడం జరిగింది. దాని వెనుక పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఎవరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నారు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జైలు పక్షులకు ఆయన అడ్వకేట్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి సూచన మేరకు ఒక అఫిడవిట్ని కోర్టుకు పంపించారు vallabhaneni vamsi. దానిలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, పోలీస్ కస్టడీకి మీరు ఇచ్చినా నేనేమి చెప్పను, చెప్పాల్సింది ఏమీ లేదు అనే విషయాన్ని ఆయన ముందుగానే ప్రస్తావించారు. సరిగ్గా ఈ పాయింట్ దగ్గర జడ్జికి కొంచెం ఎలాగైనా ఆలోచిస్తారు కదా, జడ్జి ఆలోచించినట్టున్నారు. దాంతో అతనికి ముందస్తు బెయిల్ పిటిషను కొట్టేశారు. ముందస్తు బెయిల్ పిటిషన్ లేదని చెప్పి తేల్చేశారు. ఇంకా మరొక పిటిషన్ ఉంది. ఏంటది? తాను పండుకోవడానికి మంచము, ఇంటి దగ్గర నుంచి భోజన వసతి కల్పించాలి అనేటువంటి పిటిషను ప్రస్తుతం జడ్జి దగ్గర ఉంది. ఆ పిటిషన్ని ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. దాని మీద ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ముందస్తు బెయిల్ పిటిషన్ మాత్రం కొట్టేశారు. దానికి కారణం ఏంటంటే ఆయన ఇంకా మారలేదు జైల్లో ఉన్నప్పటికి కూడా అనేటువంటి అభిప్రాయానికి జడ్జి వచ్చి ఉండవచ్చు. ఎస్సీ ఎస్టీ కేసులను విచారించేటువంటి కోర్టు, ఆ కోర్టులో ఆయన పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ తిరస్కరించారు. దానికి కారణం ఏంటంటే అది పోలీసు వాళ్ళు కస్టడీకి ఇవ్వాలి వల్లభనేని వంశీని, ప్రస్తుతం కేసు పురోగతిలో ఉంది విచారణలో, కాబట్టి మరింత సమాచారాన్ని రాబట్టడానికి ఆయన పోలీసు కస్టడీకి 10 రోజుల పాటు ఇవ్వాలి అని ఆంధ్రప్రదేశ్ పోలీసులు కోర్టులో పిటిషన్ వేశారు. దాని మీద కూడా పరిశీలిస్తూ ఉన్నారు. బహుశా ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ని రద్దు చేశారు కాబట్టి పోలీసు కస్టడీకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. పోలీసు కస్టడీకి కనుక ఇస్తే ఆయన దగ్గర నుంచి నిజాలు రాబట్టాలి అనేటువంటి ఒక ఆలోచన ఆంధ్రప్రదేశ్ పోలీసులు చేస్తూ ఉన్నారు. పైగా ఆయన్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించినటువంటి సిఐ ఎవరైతే ఉన్నారో ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పారు. vallabhaneni vamsi చెప్పినట్టు సిఐ మీద చెప్తున్నారు. మరో 1.5 ఏడాదిలో నేను రిటైర్ అవుతానని చెప్పి వల్లభనేని వంశీతో చెప్పినట్టు vallabhaneni vamsi జగన్మోహన్ రెడ్డి ములాఖాత్ సందర్భంగా చెప్పారు. దాన్ని బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీడియాకు వెల్లడించారు. ఏం వెల్లడించారు? సిఐ 1.5 ఏడాదిలో నేను రిటైర్ అవుతాను అని చెప్పి చెప్పారు.
మీరేం చేస్తారని చెప్పి వల్లభనేని వంశీతో అన్నారు. కాబట్టి మీరు రిటైర్ అయినా సప్త సముద్రాల అవతల ఉన్న ఖండాంతరాల్లో ఉన్నా నేను తీసుకొచ్చి మళ్ళీ శిక్షిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఈ కేసుకు సంబంధించి పోలీసులు చట్ట ప్రకారం వ్యవహరించారు అని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఎక్కువైంది వాళ్ళకి. దాంతో పోలీస్ కస్టడీకి తీసుకొని వల్లభనేని వంశీని విచారించడం ద్వారా పక్కాగా ఆధారాలను సేకరించి ఈ కేసు చట్ట ప్రకారం జరిగింది జరిగినట్టు చేశామని చెప్పి నిరూపించుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడు పోలీసులు చేస్తున్నారు. అందుకే వల్లభనేని వంశీని పోలీస్ కస్టడీకి అడిగారు. ఆల్రెడీ ఫుటేజ్ ఉంది. vallabhaneni vamsi సత్యవర్ధన్ అనే అతన్ని విజయవాడ నుంచి హైదరాబాద్కు తీసుకొచ్చి రావడం, హైదరాబాద్లో ఆయన అపార్ట్మెంట్లోకి తీసుకెళ్ళటం, అవన్నీ కూడా విజువల్స్ ఉన్నాయి. ఆ విజువల్స్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు విడుదల కూడా చేశారు. వాస్తవంగా మేము కిడ్నాప్ చేయలేదు, కావాలని కేసు పెట్టారు, ఈ కేసు అనేది ఫేక్ కేసు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇది నిజమైనటువంటి కేసును సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారు అనేది సీసీ కెమెరాల ఫుటేజ్ని విడుదల చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అయినప్పటికీ కూడా అది ఫేక్ కేసు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కానీ లేదంటే vallabhaneni vamsi కానీ చెప్తూ ఉన్నారు. వైజాగ్కి తీసుకెళ్లారు హైదరాబాద్ నుంచి సత్యవర్ధన్. వైజాగ్లో అక్కడ శ్రీను అనేటువంటి అతని ఇంట్లో ఉంచారు. ఆ ఫుటేజ్ కూడా పోలీసుల దగ్గర ఉంది. అక్కడి నుంచి వైజాగ్లో మరొక ప్రైవేట్ హోటల్కి తరలించారు. ఆ ఫుటేజ్ కూడా పోలీసుల దగ్గర ఉంది. ఇంత సీసీ కెమెరా ఫుటేజ్లు ఉన్న తర్వాత సత్యవర్ధన్ని తాము కిడ్నాప్ చేయలేదు, లేదా బలవంత పెట్టలేదు, ప్రలోభ పెట్టలేదు. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అరాచకాలు చేస్తూ కేవలం రెడ్ బుక్లో భాగంగానే అరెస్టు చేసి హింస పెడుతున్నారు అనేది vallabhaneni vamsi గారు, vallabhaneni vamsi సతీమణి పంకజశ్రీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ చేస్తున్నటువంటి ఆరోపణలు. ఒకవైపు ఏమో సాక్ష్యాలు కనిపిస్తున్నాయి, ఇంకొక వైపు ఏమో వీళ్ళు సత్యవర్ధన్ని భయపించేసి కేసు పెట్టించారని చెప్పి చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా తేల్చాల్సింది పోలీసులు. అందుకే ఛార్జ్షీట్లో పక్కా ఆధారాలతోటి నిరూపించడానికి పోలీసులు సిద్ధమయ్యారు. వాస్తవంగా ఈ కేసు ఇంత జటిలం అయ్యేది కాదు. ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇది ఫేక్ కేసు, కావాలని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తూ పెట్టినటువంటి కేసు అని అంటూ ఉన్నారో, ఇది కాదని నిరూపించేటువంటి బాధ్యత ఎక్కువైంది పోలీసుల మీద.
సో దీంతో ఆ కేసుని ఛాలెంజింగ్ తీసుకున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. ఇక vallabhaneni vamsi అయితే ఏకంగా అసలు నేను సహకరించను పోలీసులకి అని చెప్పి చెప్తున్నారు. దాంతో సహజంగానే పోలీసులకి ఎందుకు సహకరించడు, ఇన్వెస్టిగేషన్ సహకరించాలి కదా అనేటువంటి ఉద్దేశంతో పిటిషన్లో వాళ్ళు పొందుపరిచారు. జడ్జి కూడా బహుశా vallabhaneni vamsi అన్నటువంటి మాటలను కూడా పరిగణలోకి తీసుకుంటారు, అఫిడవిట్ ఇచ్చారు కాబట్టి అతనే. సో కాబట్టి పోలీస్ కస్టడీకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. పోలీస్ కస్టడీలో నిజాలను నిగ్గు తేల్చేటువంటి అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్ పోలీసులు. లేదంటే వాళ్ళు అబాస్పాలయ్యేటువంటి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తులో ఒకవేళ జగన్ 2.0 అని అంటున్నారు కదా, అప్పుడు ఆయన టార్గెట్ చేసే అవకాశం ఉంది వాళ్ళు పోలీసుల్ని. కాబట్టి ఖచ్చితంగా అది చట్ట ప్రకారం ఆన్ పేపర్ ఆధారాలతో సహా నిరూపించాల్సినటువంటి ఛాలెంజ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసుల మధ్య ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ఉంది. దీంతోపాటు vallabhaneni vamsi వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో అది పోలీస్ కస్టడీకి తీసుకున్నటువంటి సందర్భంగా ఆయన దగ్గర నుంచి నిజాలను ఎలా రాబట్టాలి అనే దాని మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది పోలీసులు. దానికి కూడా కారణం vallabhaneni vamsi. మరి vallabhaneni vamsi చేత ఇలా చెప్పించింది ఎవరు అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి ములాఖాత్ అయ్యి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. మాట్లాడిన సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆయనకి చెప్పినటువంటివే అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ. ఓవరాల్గా పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నిండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత వంశీని ముంచేస్తున్నాడు. ఇదంతా కూడా ప్లాన్ ప్రకారం వ్యూహాత్మకంగా జరుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేస్తుంది అనేటువంటి అభిప్రాయం కూడా లేకపోలేదు. కారణం ఏంటంటే వల్లభనేని వంశీని ఎన్ని రోజుల పాటు జైల్లో ఉంచితే అంత సానుకూలత రాజకీయంగా కృష్ణా జిల్లాలో లేదంటే గన్నవరంలో వస్తుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందుకే ఆయన చేత అఫిడవిట్ ఇప్పిస్తున్నారు. నిజంగా ఎవరైనా జైల్లో ఉండేటువంటి వాళ్ళు నన్ను పోలీస్ కస్టడీకి ఇస్తే నేను సహకరించిన వాళ్ళకన్నా ముందు చెప్తారా? పైగా అఫిడవిట్ ఇస్తారా ఆ మేరకు కోర్టుకి? ఇవ్వరు కదా. మరి వంశీ చేత ఇప్పించారు. ఇక్కడే మతలబు కనిపిస్తుంది. మరి మీకు దీంట్లో మరింత వల్లభనేని వంశీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇరికించేటువంటి ప్రయత్నం చేస్తున్నారని మీకు అనిపిస్తుందా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.